హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మన ఇంటికి అమ్మవారు అయితే వస్తున్నారు. మా ఊరి గ్రామ దేవత సోవాలమ్మ తల్లి పానుపు వేయటానికి అమ్మవారు అయితే వస్తున్నారు. నేను ఇవాళ అమ్మవారి కోసం నేనైతే ఇవన్నీ రెడీ చేస్తున్నానండి. మీ అందరికీ చక్కగా ఈ వీడియోలో నేను ఏమేం చేశానో సరదాగా చూస్తారని వీడియో అయితే చేస్తున్నాను. చిన్న వీడియో అండి. అయితే ఈ పువ్వులన్నీ కూడా మన తోటలో పూసిన పువ్వులండి. మా వారైతే కోసుకొచ్చారు. మామిడాకులు అయితే ముందు కట్టేశారండి. ఇప్పుడు మనం గుమ్మాలకే చక్కగా బంతి పువ్వులు అయితే అలంకరించుకుందామండి. మనం తల దువ్వుకుని ఎలా అయితే మనం పువ్వులు పెట్టుకుంటున్నామో తలలో, అలానే గుమ్మాలకే ఇంటికి చక్కగా అలంకరణ అయితే చేసుకోవాలండి. మనం దార్బంధానికైతే ఎంత చక్కగా అలంకరిస్తామో అంత మంచిది మన ఇంటికి. నేనైతే కట్టిన అడ్డొస్తుందని తీసేసానండి, తర్వాత వేసుకుందాము. చక్కగా అన్ని గుమ్మాలకి, ఈది గుమ్మమే కాదండి, దొడ్డు గుమ్మానికి కూడా మనం అలంకరణ అయితే చెయ్యాలటండి. ఈది కంటే ఒక ఆకు ఎక్కువే పెట్టాలట. అది మా గుండు బాస్ అయితే మామిడాకులు అయితే బాగా కట్టారండి. అలానే మన ఆర్గానిక్ ఎరువులు స్టోర్ రూమ్కి అయితే ఒక దండ అయితే కడుతున్నానండి. బంతిపూలు అయితే అయిపోయినాయండి లాస్ట్. ఇవి అమ్మవారి కోసం 4 పువ్వులు పూసాయేమో అనుకుంటున్నాను. బాగున్నాయి కదా ఇవి. అలానే శ్రీనివాసునికి, దేవుడి గుమ్మానికి కూడా మనం పువ్వుల దండలు అయితే కట్టేద్దామండి. అలానే అమ్మవార్లకి కూడా 2 దండలు అయితే గుచ్చాను. గుచ్చి అవి అమ్మవారు వచ్చాక అలంకరిద్దాము. ఇలా నేను అన్నిటికీ కూడా దండలు అయితే చాలా బాగా వచ్చాయండి. నిజంగా బంతి పువ్వులు అయిపోయినా మన కోసమే పూసాయి అనిపిస్తుంది. లాస్ట్ పువ్వులండి, చక్కగా కోసుకుని అయితే వచ్చారు మా వారు. ఇలా అలంకరించేసుకున్నాను. మా తలుపుకి లక్ష్మీదేవి ఫోటో అయితే ఇలా అమర్చుకున్నామండి. బాగుందా? అలానే నేనైతే ఈ అడావుల్లో, పని అడావుల్లో నాకు సైన్ అయితే జారిపోయిందండి. అనుకోకుండా ఈ వీడియో రికార్డ్ అయిపోయింది. ఆల్రెడీ వీడియో తీసుకుంటూ ఉన్నాను. సరదాగా మీరందరూ హ్యాపీ అవుతారని ఈ వీడియోలో అయితే పొందుపరిచాను. ఇది మా వారికి అయితే తెలియదు. చక్కగా నాకు గొలుసు అయితే పెట్టారు. మేమిద్దరమే ఉన్నాం కదండి, ఇంకా మాకు పిల్లలు కూడా దగ్గరగా లేరు, ఎక్కడో ఉన్నారు. మేమిద్దరమే ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎలా? ఇదిగోనండి, చాలామంది పొగ వేయటానికి చాలా కంగారు పడుతూ ఉంటారు, అగ్గి ఎలా వస్తుంది అని. ప్రతి ఇంట్లోని కొబ్బరి చిప్పలు ఉంటాయి, ప్రతి ఇంట్లోని గ్యాస్ స్టవ్ ఉంటుంది. గ్యాస్ మీద ఇలా దగ్గరుండి మాత్రమే చెయ్యండి ఈ పని. ఈ చిప్ప ఇలా దీని సహాయంతో పట్టుకుని నించోండి, చక్కగా ఇది కాలుతుంది. దీన్ని ఒక బయట ఒక గిన్నెలో పెట్టి చక్కగా మన చుట్టూ చిప్పలైతే పెడితే బోలెడంత అగ్గి వస్తుందండి. అమ్మవారు వచ్చేసరికి నేనైతే అగ్గినైతే ఇలా రెడీ చేస్తున్నాను. అలానే ఇల్లంతా కూడా మనం ధూపం అయితే వేసుకోవాలండి. అమ్మవారికే కదండి, అయ్యవారికే కదండి, ఇల్లు ఎప్పుడు కూడా గొబ్బు కొంపు అయితే రాకూడదు, చక్కటి సువాసన అయితే రావాలి. అందుకని మనం సాంబ్రాణి పొగ వేసుకుంటే మంచిది. అలానే ఆదివారం, శుక్రవారం, మంగళవారం ఈ 3 రోజులు కూడా సంధ్యా సమయంలో మీరు ఇల్లంతా ధూపం వేసుకోండి. అయితే మేము కలర్లు అయ్యి వేసుకున్నాం కదా అనుకున్నవారు తక్కువగా వేసుకోండి, కానీ ధూపం మాత్రం వేసుకోండి. వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఉంటుంది ఇంట్లో. మనం వచ్చిన డబ్బులు వచ్చినట్టే పోతున్నాయి అంటే అర్థం ఇంట్లో నెగిటివ్ ఉన్నట్టే అర్థం. అందుకని ఇలా సాంబ్రాణి అయితే వేసుకోండి, చాలా మంచి శుభసూచకములు అయితే జరుగుతాయి. అలానే వ్యాపారంలో కూడా ఉదయం సాయంకాలం వేసుకుంటే మంచిదే, లేదా సంధ్యా సమయంలోనైనా వేసుకోండి. ఇలా నేను ఇల్లంతా ధూపంతో చక్కగా మొత్తం గుమగుమలాడిపోతూ ఉంది మన సాంబ్రాణి పొగతో. ఇలా వేసేసాను కదండి. ఇప్పుడు మనం అమ్మవారు వచ్చే సమయం అయ్యింది, మనం గబగబా చక్కబెట్టేద్దాము. అమ్మవారికి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఒక పక్కనైతే సర్దుదాము. అలానే మనం ప్రతి ఒక్కరూ కూడా పూజకు ముందు కానీ పూజ అయిపోయాక కానీ సాంబ్రాణి పొగ వేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలానే మన బుజ్జి తోటలో కూడా నేను అలానే వారానికి ఒక్కసారైనా వేస్తానండి, లేదా మంగళవారం శుక్రవారం తప్పనిసరిగా వేస్తా. ఆదివారం అమావాస వచ్చిందంటే తప్పనిసరిగా వేసుకోండి. పౌర్ణమికి ఒకసారండి. మీరు ఇవన్నీ రోజులు వేసుకోలేకపోతే పౌర్ణమికైనా అమావాస్యకైనా వేసుకోండి. అది చీకటి పడి సమయంలోనైతే మంచిదండి. మీకు ఇంకా 6, 7 ఆ సమయంలోనైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా గుమ్మానికే మామిడాకులు కట్టి చక్కగా చేశానండి. మా కావ్య వస్తుంది అనుకున్నాను, కావ్య పాద్దును మరి తీర్థానికన్నా వస్తారేమోనండి. మరి 3 రోజుల ముందు అమ్మవారు రావటం మరి రావటానికి కుదరలేదు. ఇది మా పెళ్ళైన సంవత్సరంలో తీసుకున్నదండి. ఇది నాకు 13 సంవత్సరాల వయసు అప్పుడు తీయించిన ఫోటో అండి అది. మా వారికి 20, నాకు 13 సంవత్సరాలు మా పెళ్ళికి. అలానే అమ్మవారికి 2 చీరలు అయితే తెచ్చానండి. నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు మర్చిపోయాను. ఏమైందంటే అండి, అమ్మవారిని 15 రోజులు ఉంచుతారండి. అలాంటిది ఇప్పుడు మూడమని ఒక వారం రోజుల్లోనే పంపేస్తున్నారట. అందుకే చీరలు అప్పటికప్పుడు రావులపాలెం వెళ్ళి తేవటం జరిగింది. అమ్మవారిద్దరికీ 2 దండలైతే తయారు చేశానండి. మా ఊరు సోవాలమ్మ తల్లి అయితే గ్రామ దేవతను మాత్రం ప్రతి ఒక్కరూ ఏ ఊరు వెళ్ళినా తలుసుకోవాలండి. అమ్మ తల్లికి చెప్పి వెళ్ళి వచ్చానమ్మా అని చెప్పుతాం చాలా మంచిదటండి. ఇక్కడ నేను అమ్మవారికి పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా పెట్టడం జరిగిందండి. అలానే దీపానికి అగ్గిపెట్టి అన్నీ రెడీ చేసుకున్నాను. అరటిపళ్ళు, తర్వాత బంతి పువ్వులు, గాజులు మాత్రం మర్చిపోయానండి. అమ్మవారి తీర్థం వస్తుంది కదా, అప్పుడు పట్టుకుని వెళ్తాను. ఏమోనండి నాకు ఏంటో కానీ ఆనందంలో అన్నీ మర్చిపోతూ ఉంటాను. ఎవరన్నా వచ్చినా సరేనండి వాళ్ళతోటే మాట్లాడుతూ ఉంటే అసలు అన్నీ మర్చిపోతూ ఉంటాను. అంత ఆనందం అన్నమాట అండి. సంతోషంలో నాకు అన్నీ మర్చిపోతూ ఉంటాను. అలానే ఈ ఇల్లంతా చక్కబెట్టడం జరిగింది. అమ్మవారు రాక మీకు మరో వీడియోలో చెప్తానండి. వీడియో లెంత్ అయితే గొడవ పెడుతున్నారు, పెద్ద వీడియో పెట్టొద్దన్నారు. అందుకే ఈ వీడియో ఇక్కడితో ఆపేశానండి. రేపటి వీడియోలో మీకు అమ్మవారి వచ్చింది చూపిస్తాను. మా వారు నేను మీ అందరికీ కూడా సెలవు అయితే తీసుకుంటున్నాం. లోక సమస్త సుఖినోభవంతు. అందరం బాగుండాలి, అందులో ఈ అమ్మ నాన్న ఉండాలి. బాయ్ అండి.